దొంగ ఓట్లు, కమిషన్ డబ్బుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Tirupati లో గెలిచేందుకు చూస్తుందని తెలుగుదేశం, బీజేపీ బలపరుస్తున్న జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ఆరోపించారు. దొంగ ఓట్లు వేసేందుకు వచ్చేవారు ఖచ్చితంగా శిక్షకు గురవుతారని ఆరణి శ్రీనివాసులు తెలిపారు. ఆదివారం ఉదయం ముప్పై మూడు, ముప్పై నాలుగు వార్డుల్లో ఆరణి శ్రీనివాసులు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. క్లస్టర్ ఇన్ఛార్జ్ మునిశేఖర్ రాయల్ నేతృత్వంలో ప్రచారం జరిగింది. అలాగే వార్డు అధ్యక్ష కార్యదర్శులు రాజేంద్ర, యువరాజ్, ప్రసాద్, శ్రీనివాసులు పాల్గొన్నారు. సాయంత్రం నలభై ఐదవ వార్డులో జరిగిన ఇంటింటి ప్రచారంలో మునిశేఖర్ రాయల్తో పాటు వార్డు అధ్యక్ష కార్యదర్శులు లోకనాథం యాదవ్, సుజాతాలు పాల్గొన్నారు. Tirupati పార్లమెంటు ఉప ఎన్నికల్లో ముప్పై నాలుగు వేల దొంగ ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేర్చిందని వారిని శ్రీనివాసులు విమర్శించారు. దొంగ ఓట్లను తొలగించాలని ఎన్నికల సంఘానికి ఇప్పటికే డిమాండ్ చేశామని తెలిపారు. అధికారులు దొంగ ఓట్లను అడ్డుకునేందుకు రెడ్ మార్కు చేస్తున్నారని ఆయన తెలిపారు. ఓటర్లు ఎవరైనా దొంగ ఓటు వేసేందుకు వస్తే ఖచ్చితంగా కఠిన శిక్షకు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆయన తెలిపారు. ప్రజాస్వామ్యంలో ఎవరి ఓటు వారు వేసుకోవడం అభ్యంతరం ఉండదని ఆయన తెలిపారు. అయితే దొంగ ఓట్లు వేస్తే మాత్రం రౌడీ షీట్ తెచ్చేందుకు పోలీసులు వెనకాడరని ఆయన తెలిపారు. ప్రశాంత Tirupati కోసం జనసేన ఎన్నికల గుర్తైన గాజు గ్లాసుపై ఓటు వేసి తనను గెలిపించాలని ఆయన కోరారు. అలాగే Tirupati పార్లమెంటుకు కమలం గుర్తుపై ఓటు వేసి బీజేపీ అభ్యర్థి వరప్రసాద్ను గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు సంజయ్, నరసింహ యాదవ్, ఊకా విజయ్ కుమార్, కోడూరు బాలసుబ్రహ్మణ్యం, పులుగోరు మురళి, దంపూరి భాస్కర్ యాదవ్, జనసేన చిత్తూరు జిల్లా ఉమ్మడి అధ్యక్షుడు పసుపులేటి హరిప్రసాద్, ఆకేపాటి సుభాషిణి, రాజారెడ్డి, ఆనంద్, బత్తెన మధుబాబు, బీజేపీ నాయకులు పొనగంట భాస్కర్, వరప్రసాద్, సామంచి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గ పరిధిలో ఈరోజు ముప్పై నాలుగవ division cluster cluster incharge Munisekhar Rayal గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా సంజయ్ గారు, దంపూరి భాస్కర్ గారు, కోడూరు బాలసుబ్రహ్మణ్యం గారు, మన్యం శ్రీను గారు, ఇంకా డివిజన్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు, ఈ డివిజన్ పరిధిలో Tirupati నియోజకవర్గంలో పరిధిలో ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరూ, మహిళా సోదరులందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున తరలి వచ్చి ముప్పై నాలుగు డివిజన్లో ఇంటింటికి ప్రచారం చేసుకుంటూ గాజు గ్లాసు గుర్తుకు ఓటేయాలని కోరుకుంటూ Tirupati పట్టణాన్ని ఆదర్శవంతంగా చేస్తామని తెలియజేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, మోదీ గారి సహకారంతో Tirupati పట్టణాన్ని శక్తివంచన లేకుండా జనసేన అభ్యర్థిగా శ్రీనివాసులు మీ శ్రీనివాసులు అభివృద్ధి చేస్తామనేసి అందరికీ అందుబాటులో ఉంటామనేసి కూడా తెలియజేసుకుంటూ.